Hey guys, good morning. మేము ఇప్పుడే లేచి బ్రష్ చేసాము.
ఎలా ఉన్నారందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది అయితే కామెంట్ చేసేయండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ బతుకమ్మ. ఇక్కడ మా తాత ఏమో పూజ చేస్తున్నారు, రోజు చేస్తారన్నమాట. ఇంకా మా పాప ఏమో ఇక్కడ ఆవు ఆవు అని ఏడుస్తుంది, తనకి ఆవు పెట్టేయాలంట ఫోన్లో. ఇంకా మేమైతే స్నానం చేసేసాము. ఇంకా బతుకమ్మ చేయడం కోసం అయితే మా తాతయ్య ఈ పూలన్నీ కొనుక్కొచ్చారన్నమాట సెంటర్కి వెళ్ళి. ఈ పూలన్నీ ఎయిట్ హండ్రెడ్ అయితే అయింది. నా చిన్నప్పుడు అయితే అసలు ఫ్రీగా వచ్చేవి మాకైతే పూలు. అంటే ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళు ఎలా చేస్తారంటే ఒక టెన్ డేస్ ముందే, అంటే చిన్న బతుకమ్మ స్టార్ట్ అయిన ఒక టూ డేస్ నుంచే ఇంకా ఆ పూలైతే అన్నీ కోసుకొచ్చి కట్టలు కట్టి ఇంట్లో అయితే పెడతారన్నమాట.
అలా మాకైతే చిన్నప్పుడు ఫ్రీగా వచ్చేదన్నమాట పువ్వు. ఇప్పుడైతే ఎయిట్ హండ్రెడ్ పెట్టి మా తాతయ్య అయితే తీసుకొచ్చారు.
మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఒక వ్లాగ్లో, మా పిన్ని మా పెద్దమ్మ వాళ్ళు క్రిస్టియన్స్ అని చెప్పి, ఇంకా అందుకే మా మమ్మీయే చేస్తుంది బతుకమ్మ ఇక్కడ. మా మమ్మీతో పాటు నేను కూడా ఇంకా అక్కడే కూర్చొని మా మమ్మీకి అయితే హెల్ప్ చేస్తున్నాను. ఏ పువ్వు తర్వాత ఏది పెడితే బాగుంటుందా కలర్ కాంబినేషన్ అని చెప్పి అయితే చెప్తూ ఉన్నాను. మా పాప వచ్చింది ఇంతలోపే, ఇంకా పాప పాప అని చెప్పి ఒక బొమ్మ తీసుకొచ్చి నాకైతే ఇచ్చింది. నేను దాన్ని పట్టుకొని ఇంకా వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా బతుకమ్మ స్టార్ట్ చేయడానికి ముందే మేమందరం ఇంకా బొట్టు పెట్టేసుకొని పసుపు కుంకుమ కూడా వేసేసి ఇంకా బతుకమ్మ అయితే మా మమ్మీ ఇక్కడ స్టార్ట్ చేస్తుంది. ఫస్ట్ అయితే టేకు పువ్వు ఈ పర్పుల్ కలర్లో కలర్ వద్ది ఇచ్చారన్నమాట వాళ్ళే. ఇంకా మేమైతే కలర్స్ ఏమీ అద్దలేదు, ఇంకా కొనుక్కొచ్చేటప్పుడే మా తాతయ్య ఆ కలర్లో తీసుకొచ్చారు. ఇంకా ఫస్ట్ అయితే పర్పుల్ కలర్ టేకు పువ్వు అయితే పెట్టేశాము. మధ్యలో అయితే ఆకు వేస్తున్నాము. తంగేడు పువ్వు కూడా తీసుకొచ్చారు. ఇంకా పువ్వుతో పాటు ఆకు కూడా వస్తుంది కదా, ఇంకా ఆకునైతే మధ్యలో వేసి మళ్ళీ ఇప్పుడైతే గ్రీన్ కలర్లో ఉన్న టేకు పువ్వు అయితే పెట్టాము. కొంతమంది మధ్యలో ఆకు కాకుండా ఉనక కూడా వేస్తూ ఉంటారు, కానీ అలా వేయడం వల్ల మనం వాటర్లో బతుకమ్మని పెట్టగానే అది వి విడిపోతుందంట. అందుకే అలా వేయకూడదు అని చెప్పి ఇంకా మేమైతే ఆకునే వేస్తున్నాము. మేము ఎప్పటి నుంచో ఆకే వేస్తాము. ఇంకా అందుకే మేము కూడా ఇక్కడ ఆ ఆకులు లేకపోయినా తంగేడాకులు ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయి కదా మా అమ్మమ్మ వాళ్ళవి, అవి ఏదో ఒక ఆకు అని చెప్పి ఆకులు అయితే తెంపుకొచ్చి మధ్యలో అయితే వేసి ఇలాగైతే చేసాము. ఇంకా బంతి పూలు కూడా కొనుక్కొచ్చారు, ఆరెంజ్వి ఎల్లోవి. మాకైతే మా ఊర్లో ఉన్నప్పుడైతే అసలు బంతి పూలే దొరికేవి కాదు, బోనాలకి దొరికేవి కానీ బ బతుకమ్మకైతే దొరికేవి కావు. అందులోనే ఇంకా కొనుక్కొచ్చుకోవాలంటే అసలు ఎక్కడికో వెళ్ళి తీసుకొచ్చుకోవాలి, చాలా దూరం వెళ్ళాలి. అందుకే ఇంకా ఉన్న పూలతోనే పేర్చేవాళ్ళం అప్పుడైతే. ఇంక ఇప్పుడైతే కొనుక్కరాక తప్పదు, ఎందుకంటే అసలు మన దగ్గర లేవు కదా. ఇంకా ఇంకా ఫాస్టింగ్ ఉండే బతుకమ్మ అయితే చేస్తుంది మా మమ్మీ. మా మమ్మీతో పాటు నేను కూడా ఉన్నాను, నేను కూడా ఏం తినలేదు. ఇంకా బతుకమ్మ అయితే అయిపోయింది, మన పెద్ద బతుకమ్మ అయిపోయింది కాబట్టి ఇంకా చిన్న బతుకమ్మ తోడు ఇంకొక బతుకమ్మ కూడా ఉండాలి. అందుకే ఇంకా చిన్న బతుకమ్మ అయితే చేస్తుంది. మా పెద్దమ్మ అయితే జున్ను పాలు పంపించింది, జున్ను చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాము. ఇంక ఇక్కడ మా అమ్మమ్మ అయితే సత్తు పిండి అయితే చేసింది, ప్రసాదం అన్నమాట. ఇదైతే జొన్న పిండి, ఇదేమో పల్లీలు బెల్లం పిండి, ఇదేమో నువ్వులు బెల్లం అన్నమాట. అవన్నీ ఫ్రై చేసి బెల్లం యాడ్ చేసుకుంటూ మిక్సీ అయితే పట్టేసి ఇలా పౌడర్ లాగా అయితే చేసింది. ఇంకా అవన్నీ తీసుకెళ్ళాలన్నమాట అక్కడికి. అందుకే ఇంకా ప్రసాదం అన్నమాట. అవి రెడీ చేసేసి పక్కన పెట్టేసిన తర్వాత జున్ను అయితే తినేసాము. ఇంకా ఈ లోపు చిన్న బతుకమ్మ కూడా రెడీ అయిపోయింది. మేమైతే ఇంకా ఇవి ఇక్కడ పెట్టేసి ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే ఇంకా రెడీ అయిపోయినాము బతుకమ్మ దగ్గరికి వెళ్ళడం కోసం. కాకపోతే మేము ఫాస్ట్గానే రెడీ అయ్యాను, ఎందుకంటే నేను వీడియో తీసుకోవాలి, అందులోనూ మా పాపను పట్టుకొని రెడీ అవ్వడం నాకు కుదరదు కదా. అందుకే మా మమ్మీ ఫస్ట్ నాకైతే రెడీ చేయి మమ్మీ, నాకు శారీ కట్టి జడేస్తే నేనైతే ఇంకా రెడీ అయ్యి కూర్చుంటాను మా పాపని ఎత్తుకొని, తర్వాత నువ్వు రెడీ అవుదు అంటే మా మమ్మీ అయితే ఇంకా నన్ను రెడీ చేసేసింది. ఇంక ఇక్కడ ఆవు వస్తే మా తాత అయితే తనకి అన్నం పెడుతున్నారన్నమాట. ఇంకా లోపలికి వెళ్తే ఇక్కడైతే ఒక బాక్స్లో మా అమ్మమ్మ ఇంకా ప్రసాదం అన్నీ వేసి అయితే పక్కన పెట్టేసింది. అదే చూపిస్తున్నాను ఇక్కడ. నేను ఇంకొక ప్రసాదం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే పెసర్లు, పెసరపప్పు ఉంటుంది కదా, అది నానబెట్టి దాంట్లో బెల్లం కలిపి మిక్సీ పట్టి ఉండల్లాగా చేస్తారన్నమాట. అది కూడా ఒక ప్రసాదం అన్నమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు వెలిగించి గౌరమ్మను కూడా చేసి పెట్టారన్నమాట. ఇంకా వెళ్ళడమే ఉందన్నమాట. ఇంకా వెళ్దామని చెప్పి అయితే మేము ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. మా మమ్మీ ఒక బతుకమ్మ, మా అమ్మమ్మ ఒక బతుకమ్మ అయితే పట్టుకొని ఇంకా వెళ్ళిపోతున్నాము. నాకైతే కొంచెం సాడ్గా ఉండే, ఎందుకంటే మా వారు లేరు కాబట్టి. కాకపోతే ఏం పర్లేదు, దసరాకు ఉంటారు, బతుకమ్మకి లేకపోవచ్చు కానీ దసరాకైతే ఉంటారు. వన్ డే డిఫరెన్స్ అంతే. ఇంకా రేపు వచ్చేస్తున్నారు మా వారు. నా మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. కాకపోతే ఒక్క దసరాకి కూడా మా వారు రాలేదు. ఒక దసరాకు ఉన్నారు ఒక పండగకి అయితే. కాకపోతే అప్పుడు నేను ప్రెగ్నెంట్ అన్నమాట. ఇంకా అంత సెలబ్రేట్ అయితే చేసుకోలేదు. అప్పుడు నాకు చాలా సిక్ అయిపోయాను, వామిటింగ్స్ అవుతూ ఉన్నాయి అప్పుడు. అందుకే అంతగా సెలబ్రేట్ చేసుకున్నప్పుడు కూడా అనిపించలేదు నాకు. అందుకే ఈసారి తప్పకుండా రావాలి నువ్వు అని చెప్పాను నేను. వస్తానని చెప్పి లీవ్ అయితే శాంక్షన్ అయ్యే టైంకి ఆయన ట్రైనింగ్లో ఉన్నారు. ఇంకా ట్రైనింగ్ అయిపోయేదే ట్వంటీ సెవెంత్కి, ట్వంటీ ఎయిత్ ఒక్కరోజే. ఇంకా ట్వంటీ నైన్త్కి ఎలా పంపిస్తారు వాళ్ళకి ఇంటర్వ్యూ అని అవి ఇవి ఉంటాయి కదా. ఇక అందుకే థర్టీకి పెట్టుకున్నారు ఆయన లీవ్. థర్టీకి రావాల్సి వస్తుంది. థర్టీకి వస్తే థర్టీకి బయలుదేరితే ఫస్ట్కి అయితే వచ్చేస్తారన్నమాట. సెకండ్కి దసరా కాబట్టి దసరా సెలబ్రేట్ చేసుకుంటాను ఆయనతో. అయితే నాకు చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. అలాగే బతుకమ్మకు లేరు కాబట్టి కొంచెం కొంచెం అంటే కొంచెం సాడ్గా ఉన్నాను. బట్ it's okay, ఆయన లేని లోటుని నా బిడ్డ నాకు తీరుస్తుందన్నమాట. చూడండి ఇక్కడ ఇలా డ్యాన్స్ వేస్తుందో, తనని చూస్తూ ఉంటే ఇంకా మా వారిని మర్చిపోతాను. నిజంగా మా పాప లేకపోతే నేను చాలా అంటే చాలా బెంగ పెట్టేసుకునేదాన్ని మా వారి మీద. మా పాప ఉండడం వల్ల కొంచెం ఇంకా ఆయనని మర్చి ఆయనని వదిలేసి ఉండగలుగుతున్నాను. ఇంక ఇక్కడ బతుకమ్మ ఆడుతూ ఉంటే మాది కాదు కదా ఇక్కడ, నేను రావడం కొత్త. ఇంతకు ముందు కూడా మా అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వేరే దగ్గర పెట్టేవాళ్ళు గుడి దగ్గర. కాకపోతే వాళ్ళకి వీళ్ళకి అంత ఫాస్ట్గా వేయడం రావట్లేవు స్టెప్స్ అని చెప్పి ఇక్కడే మామూలుగా పెట్టుకున్నారన్నమాట ఆంటీ వాళ్ళందరూ, అమ్మమ్మలు అని చెప్పొచ్చు. అయితే వాళ్ళు ఏమన్నారంటే మేము డ్యాన్స్ వేస్తూ ఉంటే కొంచెం ఫాస్ట్ బీట్లో వేస్తారు కదా, సాంగ్స్ని బట్టి మనం స్టెప్స్ వేయాలి, అదే సింక్ అవ్వకుండా వేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే మేము అట్లా స్టెప్స్ వేస్తూ ఉంటే వాళ్ళు ఉండి ఒక్కొక్కరు ఒక్కో రకంగా వేస్తున్నారు, మాకు వేయడమే రావట్లేదు అది ఇది అని చెప్పి కొంచెం ర్యాష్గా అని ఉండే. నాకు నచ్చలేదు అంతగా, ఎందుకు అనవసరంగా వచ్చి ఉంటాము, మంచిగా మనం మనుగూరులోనే వెళ్తే పెద్దగా స్టేడియంలో అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారు మనుగూరులో. కాకపోతే ఈసారి మా అమ్మమ్మ ఇంకా మా తాతయ్య వాళ్ళు రమ్మన్నారని చెప్పి వెళ్ళాం, కానీ అసలు మనుగూరులోనే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉండేవాళ్ళం మేము ఉండుంటే. బట్ ఏం కాదులేండి, కానీ కొంచెం డిసప్పాయింట్ అయ్యాను నేను వాళ్ళు అలా అనేసరికి. మనకి ఎవరో తెలియదు కదా వాళ్ళు అట్లా అన్నసరికి కొంచెం హర్ట్ అయ్యాను అన్నమాట. ఇంకా కాసేపు ఎగిరిన తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాను. అంతసేపు కూడా ఉండలేదు, నైన్ థర్టీకి అట్లా వెళ్ళిపోయాను నేనైతే. కానీ వాళ్ళందరూ టెన్ థర్టీ లెవెన్ వరకు అయితే ఇంకా ఆడుతూనే ఉన్నారంట, నాకు తెలీదు. మా మమ్మీ ఉంది, ఎందుకంటే మళ్ళీ బతుకమ్మని నిమజ్జనం చేయాలి కదా, అందుకే ఇంకా మా మమ్మీ అయితే అక్కడే ఉంది. మేమైతే ఇంటికి వెళ్ళిపోయాను. మా పాప కూడా ఏడుస్తుంది ఇంకా అందులోనూ, తనని తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళి పడుకున్నాను నేనైతే. అంటే వాళ్ళు నన్ను ఒక్కదాన్నే అనలేదు, అంటే నన్ను పర్టికులర్గా నా పేరు చెప్పి అయితే నన్ను అనలేదు, కానీ ఇంకా వేరే వాళ్ళు కూడా వేస్తున్నారులేండి. కానీ నేను అక్కడ ఉన్నాను కదా, అంటే నన్నే అన్నారేమో అని చెప్పి, అంటే నన్నే అనున్నారు, కలిపి అనేసారు. కాకపోతే నాకు హర్ట్ అనిపి హర్టింగ్ అనిపించింది, అందుకే ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాను. చాలా స్వెట్టింగ్గా కూడా ఉన్నాను, స్వెట్టి స్వెట్టి అయిపోయింది నా ఫేస్ అయితే. కుంకుమ చూడండి మొత్తం కారిపోతుంది. ఇంక ఇంటికి వచ్చి అబ్బా గెటప్ చేంజ్, ఇంకా చూడండి నైటీ వేసుకుంటే ఆ ప్రశాంతతే వేరు. ఒకప్పుడు నైటీ వేసుకుంటే ఆంటీ చీచి ఆ నైటీ వేసుకుంటానా అని అనుకునే నేనే ఇప్పుడు నైటీ లేకపోతే ఉండలేను. అబ్బా నైటీలో ఉన్న స్వర్గం ఎక్కడా లేదనిపిస్తుంది. ఇంకా వచ్చిన తర్వాత ప్రసాదం ఉంది కదా మా అమ్మమ్మ చేసింది, ఆ ప్రసాదం అయితే తినేసాను. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మేము వెళ్ళిపోతాం అనగా మా పిన్ని అయితే కలకంద తీసుకొచ్చింది. చర్చికి వెళ్ళి వచ్చేటప్పుడు కలకంద అయితే తీసుకొచ్చింది, నాకు ఇష్టం అని చెప్పి. ఇంకా అంత ప్రేమగా తెచ్చిన తర్వాత తినకుండా ఉంటానా చెప్పండి. ఇంకా కలకంద అయితే రెండు పొట్టలో పడేసి ఇంకా మేమైతే రెడీ అయిపోయి, బస్సెస్ మాత్రం అస్సలు రావట్లేదు, వచ్చినా కూడా ఫుల్గా ఉంటున్నారు జనాలు మాత్రం. ఇంకెందుకులే రిస్క్ అని చెప్పేసి అయితే ఇంకా టూ హండ్రెడ్ పోతే పోయినాయి అని చెప్పి ఆటోకి అయితే వచ్చేసాము. మణుగూరు వరకు ఆటోలోనే వచ్చేసాము. ఇంతే అన్నమాట మన వీడియో. మా సద్దుల బతుకమ్మ Celebrations వీడియో అయితే ఇదే అన్నమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే దసరా సెలబ్రేషన్స్, మరి మేము దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది అయితే రాబోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చేసుకోండి.
Subscribe.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching. Okay మరి బాయ్ బాయ్, టేక్ కేర్.